Ongole.
విశాఖలో vinayaka chavithi వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. చాలా ప్రాంతాల్లో భారీ విగ్రహాలతో పాటు వినూత్న వినాయకుల విగ్రహాలు ఆకర్షిస్తున్నాయి. రాష్ట్రంలోనే పేరున్న దొండపర్తిలో యాభై నాలుగు అడుగుల వినాయకుడి విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. ఇక్కడ ఏటా అత్యధిక అడుగులతో వినాయకుడిని పూజించడం పరిపాటి. విశాఖలో చవితి వేడుకలపై మా డిప్యూటీ ఇన్పుట్ ఎడిటర్ వాసు అందిస్తున్న వివరాలు ఇప్పుడు చూద్దాం.
విశాఖలో vinayaka chavithi వేడుకలు చాలా ఘనంగా జరుగుతున్నాయి. ఎక్కడ చూసినా సరే వినూత్న వినాయకుని కూడా పెట్టే పరిస్థితి కనిపిస్తుంది. గాజువాకలో బెల్లం వినాయకుడు, అలాగే నగరంలో పలు ప్రాంతాల్లో కూడా భారీగా చేస్తున్నారు. ఎప్పుడు కూడా మనం దొండపర్తిలో చాలా భారీ వినాయకుడిని పెడుతుంటారు. ప్రతి ఏటా కూడా చాలా భారీగా చేస్తుంటారు. మనం దొండపర్తిలో ఉన్నాం. ఇక్కడ దాదాపు యాభై నాలుగు అడుగుల వినాయకుడిని పెట్టడం జరిగింది. నిర్వాహకులు ఉన్నారు. సార్ చెప్పండి, ప్రతి ఏటా కూడా ఒక ప్రత్యేకత ఉంది రాష్ట్ర వ్యాప్తంగా దొండపర్తి వినాయకుడికి. ఈసారి ఏం ప్రత్యేకత ఉంది?
అంటే ప్రతి ఏటా కూడా మా యొక్క ఇన్స్పిరేషన్ అయిన ఖైరతాబాద్ని ఇన్స్పిరేషన్గా తీసుకున్నామండి. అలాగే వాళ్ళని కూడా మేము క్రాస్ అయ్యాం. గత సంవత్సరం, ఆ ముందు సంవత్సరం కూడా, గత సంవత్సరం నూట ఎనిమిది అడుగులు పెట్టాం, ఆ ముందు సంవత్సరం నూట రెండు అడుగులు కూడా పెట్టాం. అలాగే ఈ ఏడు ఏంటంటే మా గ్రామస్తులు, నా కమిటీ సభ్యులు కోరిక మీద ఏంటంటే ఎప్పుడు కూడా ఇక్కడే నిమజ్జనం చేస్తున్నాం, అన్ని నదీ జలాల నుంచి తీసుకొని వచ్చి చేస్తున్నాం. ఈసారి ఏంటంటే ఊరేగింపు చేద్దామన్న కోరిక మీదట నా మిత్రులు, నా కమిటీ సభ్యుల కోరిక మీద ఏం చేసామంటే మాకున్న ఇన్స్పిరేషను, మా ఇష్టమైనది ఏంటంటే ఖైరతాబాద్ బొమ్మను తయారు చేసి ఆ మేకర్స్తోనే, ఆ కళాకారులతోనే ఈ యొక్క అద్భుతమైన అందమైన ఘనమూర్తిని మేము తయారు చేయించాం. అక్కడి నుంచి మేము తీసుకొని రావడం జరిగిందండి. ఇది ఒక మూడు టన్నులు. ఆ టన్నులు కూడా వెహికల్ నుంచి రావాలంటే గంటకి ఇరవై కిలోమీటర్లు, పదిహేను కిలోమీటర్లు కూడా ఫాస్ట్ వెళ్ళే లేనంత స్థితిలో ఉంది. ఈ ఏడు ఏంటంటే ఎస్పెషల్లీ చాలా ఘనంగా ఊరేగింపుతోని స్వామివారిని అన్ని ఊరు వాళ్ళ నుంచి తీసుకొని వెళ్ళి చివరిగా నిమజ్జనం చేద్దాం అనుకున్నాం. ఈ ఏడు మేము తీసుకున్న ప్రత్యేకత అదే అండి.
పండుగ ఎలా జరుపుకుంటున్నారమ్మా? చాలా ఘనంగా ఇక్కడ ఏర్పాటు చేస్తుంటారు ప్రతి ఏటా కూడా. ఎలా
ప్రతి ఏడాది సంక్రాంతి, కనుమ వస్తాయి. కానీ ఆ సంక్రాంతి అనేది మూడు రోజుల పండుగ. మాకు ఈ vinayaka chavithi అనేది ఇరవై ఒక్క రోజు పండుగ అండి.
ఇంకా మహిళలు ఉన్నారు చాలా మంది. అమ్మా, ఎలా జరుపుకుంటున్నారు పండుగ అమ్మా?
చాలా బాగా జరుపుకున్నాను. ఆ దొండపర్తికి వినాయకుడు ఫేమస్ బాగా.
ఇప్పుడు లడ్డు కూడా పెట్టినట్టున్నారు కదండి, లడ్డు ఎన్ని కేజీలు లేకపోతే అది ఎలాగా?
అంటే ప్రతి ఏడు కూడా ఎన్ని అడుగుల వినాయకుడు అయితే మేము అన్ని అడుగుల అన్ని కేజీల లడ్డు ప్రసాదాన్ని స్వామివారికి పెట్టడం మాకు ఆనవాయితీ. ఈ ఏడు ఏంటంటే యాభై నాలుగు అడుగుల విగ్రహాన్ని మనం పెట్టాము. దానికి డబుల్ ఆఫ్ the weight మనం పెట్టుకున్నాం. సో ఈసారికి మనం నూట ఎనిమిది అడుగులు స్వామివారి ప్రసాదం చేస్తాం. అలాగే మా కమిటీ సభ్యుల్లోనే కొద్దిపాటి అమౌంట్కే ఇచ్చి గ్రామం అందరికి కూడా మేము ప్రసాదాన్ని ఇంటింటికి కూడా మేము అందజేస్తాం.
ఎన్ని రోజులు పూజలు చేస్తారు? ఇప్పుడు నిమజ్జనం?
అంటే ప్రతి ఏడు కూడా మేము ఇరవై ఒక రోజులు ఉంటుంది. ఈ ఏడు మేము పద్దెనిమిది రోజులు స్వామివారికి నిత్యం కార్యక్రమాలతోనే భక్తుల భక్తుల మధ్యలో ఉంచుతాం. ఆ తర్వాత పంతొమ్మిదో రోజు మేము ఊరేగింపు దిశగా వెళ్ళడానికి మేము కమిటీ సభ్యులందరూ నిర్ణయించుకున్నాం.
ఇది మొత్తానికి చాలా ఘనంగా వేడుకలు జరుగుతున్నాయి. ప్రతి ఏటా కూడా ఇక్కడ ప్రతి ఏటా అడుగులు పెంచడం జరుగుతుంది. కానీ ఇప్పుడు ఊరేగింపు సమయం సందర్భంగా యాభై నాలుగు అడుగులతో చేస్తున్నారు. గతంలో ఖైరతాబాద్ కూడా దాటి భారీగా విగ్రహాలు ఇక్కడ ఏర్పాటు చేసిన చరిత్ర ఉంది. దొండపర్తి వినాయకుడికి సపరేట్ ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంది రాష్ట్ర వ్యాప్తంగా. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా పాటు విశాఖ లేకపోతే ఉత్తరాంధ్ర తదితర ప్రాంతాల్లో వినూత్న వినాయకులను ఏర్పాటు చేసి ప్రత్యేక పూజలు జరుపుకుంటున్నారు. ప్రత్యేకంగా వినాయకుడి కోసం వినాయక చవితిని ఘనంగా జరుపుకుంటున్నారు చెప్పొచ్చు. కెమెరా పర్సన్ స్వామితో వాసు, inews, Visakha.
కాకినాడలో vinayaka chavithi ఉత్సవం.